ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన దాదాపు 270 మంది కానిస్టేబుల్స్గా ఎంపికైన అభ్యర్థుల శిక్షణ ముగింపు కార్యక్రమంలో క్యాడెట్లు నిర్వహించిన గౌరవ వందనాన్ని జోనల్ డీఐజీ ఎల్ఎస్ చౌహాన్తో కలిసి ఆయన స్వీకరించారు. అనంతరం మాట్లాడుతూ అన్ని ఉద్యోగాలలో పోలీసు ఉద్యోగం చాలా గొప్పదని, ప్రజలకు ప్రత్యక్షంగా సేవలు అందించేవారు పోలీసులని అన్నారు. 9 నెలల శిక్షణతో పాటు తీసుకున్న అభ్యర్థుల పాత చట్టాలతో పాటు కొత్త చట్టాలను సైతం నేర్చుకున్నారని, విధుల్లో చేరిన తర్వాత సంఘ విద్రోహుల పట్ల కర్కశంగా ఉంటూనే సామాన్య ప్రజల హక్కులను కాపాడాలని సూచించారు. ప్రజలకు కష్టాల సమయంలో గుర్తొచ్చేది పోలీసులేనని, ఇంకా సమాజంలో పోలీసులపై గౌరవం, ప్రేమ ఉందన్నారు. దేశ రక్షణ కోసం తమ పిల్లలని పోలీసులుగా తయారు చేసిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. 20 ఏళ్ల క్రితం ఇక్కడ జిల్లా పోలీస్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసేందుకు తాను ఎస్పీగా ఉన్నప్పుడు పడిన శ్రమను ఆయన గుర్తు చేసుకున్నారు. చాలా క్రమశిక్షణతో ఈ 9 నెలలు శిక్షణ తీసుకున్నారని, రేపటి నుంచి తమకు కేటాయించిన పట్టణాల్లో, గ్రామాల్లో సమర్థవంతంగా విధులు నిర్వహించి సమాజంలో డిపార్ట్మెంటుకు మంచి పేరు తీసుకురావాలని ఆయన కోరారు.
Fifth squad trainer outdoor Narsayulla Vineel Reddy.
వద్దంటే రమ్మను.
భారతదేశానికి, భారతదేశ రాజ్యాంగానికి విధేయుడిగా ఉంటానని తెలంగాణ రాష్ట్ర
సుంకరి మోహన్ గారు ముఖ్య అతిథి గారి యుద్ధకు వచ్చేస్తున్నారు. మార్చ్ పాస్ట్ చేయుట అనుమతి కొరకు వారు ఇచ్చేస్తున్నారు.
श्रीमान दीक्षांत परेड मंच से गुजरने की आज्ञा प्रदान करें।
వదలడానికి వారు ముందుకు వస్తున్నారు. పరేడ్ కమాండర్ సుంకరి మోహన్ గారు వేదిక ముందు భాగంలోకి ఇచ్చేశారు. ఫస్ట్ కాంటిజెంట్ కమాండర్ తాడేవార్ గగన్ గారు, సెలెక్టెడ్ డిస్ట్రిక్ట్ నిర్మల్. అలాగే second contingent commander Ajmer Srinivas, assistant commander.
మీరు మంచి ప్రదర్శన ఇచ్చారు. తర్వాత ఇంత మంచి శిక్షణను అందించి ఉత్తమ పోలీస్ సిబ్బందిగా మిమ్మల్ని రూపొందించిన ఈ డిటిసి అవుట్డోర్ అండ్ ఇండోర్ స్టాఫ్ని ఇక్కడ ఉన్న అందరి తరఫున నేను అభినందిస్తున్నాను.
ఆ తర్వాత ఇంత మంచి ఉత్తమ పౌరుల్ని కన్నా తల్లిదండ్రులు, ఇక్కడ విచ్చేసిన తల్లిదండ్రులు, దేశానికి సేవలు అందించడానికి మీరు వీరిని మా పోలీస్ శాఖకు అప్పగించారు. ఇవాళ వాళ్ళ ప్రదర్శన చూసి మీ ఛాతీ కూడా ఉప్పొంగి ఉంటుంది. ఇంత మంచి పుత్రుల్ని కన్నందుకు మీరందరూ కూడా గర్వపడి ఉంటారు. మీ అందరికి కూడా ఇక్కడ విచ్చేసినందుకు, మమ్మల్ని అట్లాగే మీ పుత్రరత్నాల్ని కూడా ఆశీర్వదించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు తెలియజేసుకుంటూ మరొకసారి జిల్లా యంత్రాంగం తరఫున మీకు స్వాగతం చెప్తున్నాను.